दुर्गा माता की जय। वनदुर्गा माता की जय। నిన్న సాయంత్రం 5 గంటల ప్రాంతంలో హిందువులు పవిత్రంగా కొలిచే ఏడుపాయల వనదుర్గా క్షేత్రంలో నిన్న మా గ్రామానికి చెందిన మహిళలు వడిబియ్యం సమర్పించడానికి వెళ్ళినప్పుడు అక్కడ 50 రూపాయల టోకెన్ తీసుకొని అక్కడ పక్కనే ఉన్న కౌంటర్ వద్ద బియ్యం సమర్పించడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఎవరైతే గుత్తేదారు ఉన్నాడో, ఈ కాంట్రాక్ట్ పట్టుకున్న జీవన్ రెడ్డి అనే అతను మరియు వాళ్ళకి సంబంధించిన టీం అక్కడ 50 రూపాయలు వాళ్ళు ఇష్టపూర్వకంగా దక్షిణ ఇస్తే 50 రూపాయలు తీసి విసిరేసిండు. 50 రూపాయలు కాదు, 100 రూపాయలు ఇవ్వాల్సిందని గొడవ పెట్టుకున్నాడు మహిళలతోటి. అట్టి విషయం బాధాకరమైన విషయం. ఇప్పటికైనా ఎండోమెంట్ సిబ్బంది ఇసుంటి దొంగలను, ఇసుంటి దగులు బ్యాజులను అక్కడ పెట్టకండి. అక్కడ ఎవరినైనా దేవాలయం తరపున అర్చకులను పెట్టినట్లయితే బాగుంటుంది. హిందూ మనోభావాలు ఇలాంటి వాళ్ళని పెట్టుకుంటే, ఎవరైతే ఈ దళారులను పెట్టుకుంటే హిందూ మనోభావాలు దెబ్బతింటున్నాయి. కాబట్టి అక్కడ వడిబియ్యం సమర్పించే దగ్గర ఎవరినైనా గుడి నుంచి, దేవాలయం నుంచి అర్చకుని పెట్టినట్టయితే అక్కడ బాగుంటుందని తెలియజేస్తున్నాము. మరొకసారి ఇలాంటి ఈ రిపీట్ జరగకుండా చర్యలు తీసుకోవాలి. అక్కడ ఎవరైతే జీవన్ రెడ్డి మరియు వాళ్ళకి సంబంధించిన టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే మా వాళ్ళ మీద నూకేసినంత పని చేసి నూకేసిండు అక్కడ. కారణం వాళ్ళకు అదనంగా 100 రూపాయల కోసం, 100 రూపాయలు వాళ్ళ ఇష్టంతో 50 రూపాయలు ఇస్తే అవి తీసి విసిరికొట్టడం బాధాకరమైన విషయం. కాబట్టి ఇప్పటికైనా అక్కడ ఉన్న వాళ్ళను తొలగించి వేరే వాళ్ళను పెట్టాలి ఆలయం నుంచి. వాళ్ళు కాంట్రాక్ట్ పట్టుకున్నట్టయితే వడిబియ్యం వాళ్ళకు పోతున్నాయి, చీరలు పెట్టినవి పోతుండొచ్చు. కానీ వాళ్ళకు అక్కడ స్పాట్లో చీరలేసి కూర్చోబెట్టాల్సిన అవసరం ఎండోమెంట్ వాళ్ళకి ఏం అవసరం వచ్చింది? కాబట్టి అక్కడ అర్చకులను ఇక్కడ నుంచి, ఇప్పటి నుంచి అర్చకులను పెట్టి ఈ కార్యక్రమం నిర్వహించాలని తెలియజేస్తున్నాం.